అంటే నమస్కారం.
శుభాకాంక్షలు సార్, లేబర్ శుభాకాంక్షలు
మేడే శుభాకాంక్షలు.
సార్.
నీ పేరేంటి మా?
రమణారెడ్డి సార్.
రమణారెడ్డి. ఏంటి రమణారెడ్డి గారు, బాగున్నారా?
బాగుంది సార్.
ఏ బిల్డింగ్ ఇది?
మామూలు కళ్యాణ మండపం సార్.
కళ్యాణ మండపం కడుతున్నారు. ఏంటి చెప్పండి, ఈరోజు మీ అందరికి కూడా మరొకసారి మేడే శుభాకాంక్షలు.
ఏంటి సార్ మామూలు సార్ sir sir
May Day పెట్టిందే ఎవరైతే లేబర్ ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడం కోసం, వాళ్ళని ఎక్కడ కూడా ఎక్స్ప్లాయిట్ చేయకుండా అన్ని విధాల న్యాయం జరగాలని హక్కుల కోసం పోరాడుతూ ఇది గుర్తుండే విధంగా May Day తీసుకొచ్చారు.
sir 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 sir
సరే.
మేము కూడా 45 ఏళ్ళ నుంచి ఈ మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
sir sir
చాలా సంతోషం. మీరంతా కూడా కష్టజీవులు, కష్టపడుతున్నారు.
sir sir sir.
ఇప్పుడు ఏంటి చెప్పండి, ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఉన్నారు మీరు, ఏంటి విశేషాలు?
ఏ అవును ఏ సార్, 30 ఏళ్ళ ఇది పెళ్ళి ఉండే సార్ నేను.
30 ఏళ్ళు చున్నావా?
30 ఏళ్ళ నుంచి సార్. మామూలుగా ఇక్కడ మా వర్క్ చేసుకుంటున్నాం.
నువ్వే పని చేస్తావమ్మా?
లేబర్ సార్.
ఇక్కడ ఏం పని చేస్తావు నువ్వు?
ఇక్కడ నేను మేస్త్రి పని సార్.
నువ్వు మేస్త్రివి.
మీ లేబర్ని పెట్టి చేపిస్తున్నాడు సార్.
లేబర్ అందరికి మేస్త్రిగా ఉండి పనులు చేపిస్తావు.
మేస్త్రి పనులు చేపిస్తున్నాడు సార్.
నువ్వమ్మా
ఇక్కడ మేము మేస్త్రి మాల అందిస్తాం సార్.
మాల్ అందిస్తావు వీళ్ళందరికీ.
మాల అందిస్తాం సార్. వీళ్ళందరికీ.
ఇప్పుడు మా అబ్బాయి కూడా బీటెక్ అయిపోయింది సార్. ఏ ఉద్యోగం లేదు సార్. తిరిగి 5 ఏళ్ళు అయింది సార్ అయిపోయి.
ఏ సబ్జెక్ట్ చేశాడు మీ అబ్బాయి బీటెక్?
ఏదో కరెంట్ సంబంధించింది సార్.
ఎలక్ట్రికల్ చేశాడా?
ఇప్పుడు పోయిన 5 ఏళ్ళ నుంచి ఏం జాబ్ లేదు, ఖాళీగా ఉంది. మా అబ్బాయిని కూడా ఇదే పని చేసుకుని చంద్ర చేసుకుంటున్నాడు సార్.
అరే
ఈవెన్ సార్ ఇది ఒకటి నాకు 10 ఏళ్ళ నుంచి షుగర్ ఉంది.
మాట్లాడతాను మీ అబ్బాయిది.
ఎన్ని పూస అరిగిపోయింది.
ఈ కంకర ఈ సైజ్ ఏంటి?
20 mm సార్.
అది తీసుకో. బాగా వేడుంది. ఈ ఎండలో కూడా పనిచేస్తారా? బాగా వేడింది కదా.
ఏం సార్ పార సార్.
ఇప్పుడు ఇది ఎంత సైజ్, ఎంత ఇది?
20 mm
20 సార్.
20 mm. ఈ వర్క్ అంతా కాలమ్స్కి అంతా 20 mm వేస్తారా?
కాలమ్స్ చేస్తాను.
ఫుట్టింగ్స్కి, కాలమ్స్కి, కింద బీమ్.
పుట్టింగ్స్ అన్నిటికీ అదే వేస్తారు కింద బీమ్కి. ఇప్పుడు కాలమ్స్ వేస్తున్నారు.
కాలమ్స్ చేస్తాను సార్.
టాపింగ్ సార్.
సార్.
నా పేరు గణేష్ సార్.
టాపీ మేస్త్రి.
నేను ఒక 4 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను సార్. నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్. బీకామ్ కంప్యూటర్స్ అయిపోయింది. ఇక్కడ ఎస్ఆర్జేడి కాలేజ్ ఆత్మకూరులోనే.
అచ్చా, బీకామ్ చేసావు.
గత 5 సంవత్సరాల నుంచి జాబులు లేక ఇబ్బంది పడుతూ ఇల్లు గడవక ఈ పనికి వస్తున్నాను సార్.
నువ్వెంత సంపాదిస్తున్నావు ఈ పనిలో?
రోజుకి 800 సంపాదిస్తున్నాను సార్. నెలలో ఒక 10 రోజులు 15,000 అట్లా ఉంటుంది సార్. కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది అయ్యి చదువుకొని కూడా ఈ పనికి వస్తున్నాను సార్. డిగ్రీ లేదు సార్.
నీకు పెళ్ళి అయిందా? ఇంకా పెళ్ళి కాల.
డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్. BCom computers.
వాళ్ళ సెంటరింగ్ వాళ్ళు.
వాళ్ళిద్దరు సెంటరింగ్.
సెంటరింగ్ నెక్స్ట్
ఇక్కడ ఏమేం పనులు ఉంటాయి?
ఇక్కడ సెంటరింగ్ మామూలుగా కాంక్రీట్ పని, సెంటరింగ్, రాడ్ బెండింగ్ ఏంటి సార్, మట్టి పని ఏంటి సార్.
అచ్చా అచ్చా. ఇప్పుడంతా కూడా ఈ మిక్సింగ్ ఇవి వచ్చాయి కదా ఆటోమేషన్లో, అవి వాడడం లేదా?
మిక్సింగ్ అవి వాటర్ లేదు సార్, కొద్దిగా బాగుండదు. మామూలుగా మేము మిల్లర్తో కలిపేసుకుంటున్నాం సార్. మిల్లర్లు రెండు మిల్లర్లు ఉండే సార్.
2 మిల్లర్లు ఉన్నాయి, అందులో వేసేసి కలిపి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటున్నారు.
రెండు మిల్లర్లు ఉండే సార్. కలిపి దాంట్లో ఫ్రెష్ చేసుకోండి సార్. వీళ్ళు సెంటరింగ్ వాళ్ళు సార్, వీళ్ళు సెంటరింగ్ సార్.
ఇది ఇసుక. ఏంటా బాగున్నావా?
సెంటరింగ్ బాక్సులు, పిల్లర్లకి
ఇవన్నీ బాక్సులు,
బాక్సులు
చుట్టూ బాక్సులు బిగిస్తాం సార్.
కాలమ్స్ ఇవన్నీ.
ఉదయాన్న 7 గంటలకు వస్తాం.
7 గంటలకు వస్తారు.
7 గంటలకు వచ్చి డ్రాయింగ్ ఇస్తారు సార్ మాకు. ఆ డ్రాయింగ్ చూసుకునేసి దాంట్లో ఏ నంబర్స్, ఏ రాడ్ 10, 12, 20, 16 అనేవి ఉంటాయి సార్. దాన్ని బట్టి మేము ఒక 10 మంది పిల్లకాయలు ఈ కాలమ్స్ కట్టాలంటే సార్,
ఇప్పుడు ఈ కాలం దగ్గర రండి.
సార్.
ఈ కాలమ్స్ కట్టాలంటే సార్ మాకు ఒక 10 మంది వస్తాం సార్. మేము రోజుకు ఒక 2, 3 20 రాడ్ సార్.
ఇది 20 mm రాడ్.
ఇది 20 mm రాడ్ ఒక 20 రాడ్లు ఇచ్చారు సార్.
ఇది
దీని సైజ్ వచ్చేసి
ఈ రాడ్లో కట్టుకుంటూ దానికి మళ్ళా అది
2 ఇంటూ 3 అడుగులు సార్ కాలం సైజ్ ఇది.
2 2 3.
2 అడుగులు ఇంటూ 3 అడుగులు సార్ కాలం సైజు
ఇప్పుడు దీనికి మళ్ళా ఎక్కడికక్కడ రీఎన్ఫోర్స్మెంట్ చేస్తారా?
చేస్తాం సార్. దీనికి అది ఆ లెవెల్లో మళ్ళీ ఓవర్ ల్యాప్లు కట్టుకోవాలి సార్.
ఓవర్లాప్ కట్టుకోవాలా?
12 అడుగులు పెట్టి కట్ చేసుకొని కట్టాలి సార్. ఇంకా పోయే కొంది హైట్లో కట్టుకుంటా పోతా ఉండాలి సార్. ఓకే, కడతా ఉండాలి. ఇంకా ఈ వంచాలంటే కనీసం ఎట్లేదు ఒక 5 మంది ఒక రాడ్ కానీ పట్టుకుందే వంచలేము సార్. టేబుల్లో వంచుకోవాలి.
ఇప్పుడు ఈ వంచడానికి వీటికి ఏమైనా మెషిన్స్ ఏమైనా వచ్చాయా?
మిషన్స్ ఏం లేవు సార్, మేము లెవెల్తోనే చేతులతోనే చేస్తాం సార్.
రాలేదా? చేతులతోనే చేస్తున్నారా?
టేబుల్ అక్కడ ఉంది.
బాగా ఎండలు కూడా బాగా ఉన్నాయి.
ఎండలు విపరీతంగా ఉంది సార్. అయినా 11 గంటలకు దిగేస్తా ఉన్నాం మేము. వర్క్ అయితే భలే హార్డ్ వర్క్ సార్ ఇది,
అవును, వేడి కూడా కదా, బాగా
ఏడు
భలే హార్డ్ వర్క్ సార్.
వేడి ఉంది, ఎండలు.
తర్వాత కింద పుట్టింగుల్లో ఆ మ్యాట్లు కట్టేసి మ్యాట్ పైన దీన్ని నిలబెడతాం సార్ మేము. ఈ పిల్లరు నిలబెట్టేసి కడితే అవునా ఆ బాక్స్ సెట్ చేస్తాం పోవచ్చు సార్.
ఆ బాక్సులు సెట్ చేసుకుంటారు, దానిపైన మళ్ళీ కాంక్రీట్ వేస్తారు,
అవును సార్. కాంక్రీట్ ఈ తాపి మిస్త్రీలు వేసుకుంటారు సార్.
వాళ్ళు కాంక్రీట్ వేస్తారు.
కాంక్రీట్ వేస్తాం,
మీరు రాడ్ బెండింగ్ చేయడం, సెంటరింగ్ కట్టడం మీ బాధ్యత.
హార్డ్ బిల్డింగ్ సెంటరింగ్ సార్ మా బాధ్యత సార్.
వాళ్ళు మళ్ళీ వచ్చి కాంక్రీట్ వేసి మిక్సింగ్ వేసి ఇది చేసుకుంటారు.
కాంక్రీట్ మిక్సింగ్ చేసి కాంక్రీట్ వేస్తాం సార్.
అవన్నీ వాటరింగ్ అంతా వాళ్ళు చేస్తారు మళ్ళీ.
ఇంకా అన్ని తోక చూసుకున్నాడు అన్ని మాది బాధ్యత సార్.
అంటే కొంచెం బాగా
బాగా హార్డ్ వర్క్ సార్.
నువ్వేం చేసావు? ఏం చదువుకున్నావు మనం?
నేను 6th వరకు చదువుకున్నా సార్.
నువ్వే 10th చదువుకున్నారు.
నేను 10th వరకు చదువు. హార్డ్ వర్క్ ఇవన్నీ చేసి కీళ్ళు అన్నీ అరిగిపోతూ ఉండేది సార్. మేము వయసు ఉన్న వరకే చేయగలుగుతాం సార్, వయసు లేనప్పుడు ఏం చేస్తాం సార్?
కొంచెం దయించి మా మీద తర్వాత చేయలేము సార్. ఇంక పోయే కొంది హైట్ సార్, 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు కూడా చేయాలి.
ఉంటాయి కదా, అన్నీ వస్తాయి కదా.
తిరిగి ఒక నెలకి ఒక 10 రోజులు 15 రోజులు ఉంటుంది సార్ పని. పెద్ద పనులు అయితే 15 రోజులు దాకా చేసుకోవచ్చు. చిన్న చిన్న 4 అంకణాలు 3 అంకణాలు ఇల్లు అయితే ఒక రోజే పని సార్ అవి. తర్వాత ఇంటికాడ
అవి తక్కువ ఉంటాయి.
ఇంటి దగ్గరికి వెళ్ళాలి.
చేసుకున్నాయి చేసుకుంటా ఉండాలి
ఈ ఇచ్చే కూలి సాలక పిల్లకాయలను చదివించుకోలేక ఇబ్బందులు పడతా ఉన్నాం సార్.
సార్. సార్
చేస్తా, ఏం చేయాలో చెప్తాను మీకు. గవర్నమెంట్ కూడా అన్నీ ఆలోచిస్తున్నాం. మీరంతా కూడా అసంఘటిత కార్మికులుగా ఉన్నారు. మీకు అందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీకు న్యాయం జరగాలి.
కొన్నిసార్లు చేతి నిండా కూడా పని లేదు సార్.
రాడు సార్.
ఏమా
ఈసారి పర్లేదు సార్, ఇసుక బాగా ఫ్రీగా దొరుకుతుంది సార్,
ఈసారి ఇసుక ఫ్రీ చేసాం,
ఇసుక ఫ్రీ ఉంది సార్.
ఎక్కడైనా బాగా దొరుకుతుంది.
అదే మరి బిల్డింగ్ రెగ్యులేషన్స్ అన్ని ఫ్రీ చేసాం, సెట్ బ్యాక్స్ ఫ్రీ చేసాం.
అన్ని అందుకని ఈ సంవత్సరం ఇక్కడ ఇప్పుడు బాగా పని బాగా దొరుకుతుంది చేరిన,
పని బాగా, అంతకుముందు పని లేదు సార్.
అదే అందుకే
అంతకుముందు లేదు. ఇప్పుడు 15 రోజుల దాకా పని దొరుకుతుంది సార్, బాగా దొరుకుతుంది.
ఇప్పుడు ఇంక పన్నుకు ఇబ్బంది లేదు, ఇంకా చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, కొంచెం కష్టమైన పని.
పనికి ఇబ్బంది లేదు సార్. కాకపోతే ఇది మరీ ఎక్కువ ఎక్కువ హార్డ్ వర్క్ సార్.
ఇప్పుడు
ఈ మ్యాట్లు కడతాం సార్ మేము.
10 mm సార్ ఇది.
10 mm రాడ్, దీనికంతా మ్యాట్ కట్టుకుంటారు మరి.
ఆ రాడ్లు అడ్డానికి కట్టేస్తాం సార్. కట్టేసి మళ్ళీ పైకి ఎల్ల వస్తుంది సార్, 1.5 అడుగు ఎల్ల వస్తుంది సార్ పైకి. చుట్టూ అదే విధంగా వస్తుంది.
ఇక్కడ వరకు బెండ్ చేస్తాం సార్.
ఇంతవరకు బెండ్ చేస్తాం సార్. చుట్టూ అదే విధంగా చేసి ప్రతిన్నర రాడ్డు
ఆ మరి కడతారు. ఆ దారాలు తీసుకుంటారా?
దాన్ని
సార్
ఇవి దీనికి కడతారు.
దానికి
చేసి
అలా కడతాం సార్ మొత్తం.
మరి ఒక్కో దానికి కట్టాలా?
ఒక్కోదానికి కట్టున్నారు.
ఇది కానీ స్ట్రాంగ్గా కట్టకపోతే మళ్ళీ వీక్ అయిపోతుంది,
అయిపోయింది సార్.
వీక్ అయిపోతుంది సార్.
వీక్ అయిపోతే లాభం లేదు,
అవును సార్, లాభం లేదు సార్.
కట్టేసి
కట్టినా కూడా కన్స్ట్రక్షన్ కూడా వీక్ అవుతుంది.
అవును ఇవన్నీ మళ్ళీ పైకి అక్కడ ఎల్ల కొట్టేస్తాం సార్ పైకి, చుట్టూ నాలుగు పక్కలు.
ఇవన్నీ కట్టేసి ఇవన్నీ బెండ్ చేస్తాం. బెండ్ పైకి ఎట్లా వేసిపోతాం చాలా.
అక్కడ ఉంచుకుంటాం సార్ టేబుల్. అక్కడ
ఆ టేబుల్
అక్కడ రాడ్లు ఉంచుకుంటాం సార్.
మీరు ఏం చేయగలుగుతారు?
సెంటరింగ్ లోన్ పెట్టుకున్నాం సార్, ఆ విధంగా సొంతంగా చేసుకుంటున్నాం సార్.
సెంటర్ ఇంకా ఓకే.
అవును సార్,
అది ఏమ్మా
నేను బర్రెలు పెట్టుకున్నాను సార్, ఈ ఎండకి చేయలేక బర్రెలు పెట్టుకున్నాను సార్.
సబ్సిడీ లోన్.
బర్రెలు గొర్రెలు పెట్టుకున్నావా? బర్రెలా?
అవును సార్.
సంతోషమయ్యా, మీరు కష్టపడుతున్నారు, శ్రమ చేస్తున్నారు, మంచి బిల్డింగ్లు కడుతున్నారు. మీరు కట్టేది బిల్డింగ్లే కాదు, దేశ సంపద సృష్టిస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు.
సార్
ఈరోజు మీ యొక్క కష్టం నేను చూశాను. 5 సంవత్సరాలైతే ఇసుక కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది.
ఇబ్బంది అయిపోయింది సార్.
చాలామంది భవన నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు. ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు, ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 1.5-2% డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్టర్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం. దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది. ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సామానం కావాలని, అవన్నీ ఇప్పిస్తాను. అదే గేదెలు పట్టుకుంటా ఉంటున్నారు, అది కూడా వర్కౌట్ చేద్దాం.
చేసి
ఏమేం చేయాలో చేద్దారని చెప్తాను అన్ని విషయాలు. నీ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను, చెప్పి చేయిస్తాను.
సార్ సార్ మాకు స్థలం లేదు, ఇల్లు లేదు సార్, గుడిసెలు ఉండే వర్షం వస్తే కారిపోతుంది.
ఆ ఇల్లు కట్టిస్తాను, మా ఇంటి జాగా ఇప్పించి ఇల్లు జాగా కూడా ఇమ్మంటాను, ఇచ్చి అన్నీ చేస్తాను.
ఇల్లు లేదు.
రండి.
సార్, మేము వంచుకునేది సార్ రాడ్లన్నీ.
ఇది రాడుతున్నారు. ఇక్కడ రాడ్ వంచుకుంటారు, ఏ సైజు కావాలంటే ఆ సైడ్ అవన్నీ.
దీంట్లో ఉంచుకుంటాం సార్. ఇగో ఇవన్నీ కూడా దీంట్లో ఉంచాం సార్, కట్టుకునేదానికి
ఇదిగో సార్, ఎల్లలు అసలు ఉంచుకుంటాం, వీటి మీద కట్టుకుంటాం సార్.
కూర్చొని కట్టుకోవాలి. అవన్నీ సార్, అవన్నీ ఆ 20, 25 రాడ్లు, వీటికన్నా ఇంకా లావు రాడ్లు కూడా దీంట్లో ఉంచుకుంటాం సార్.
అవి.
ఒక వీటికన్నా కదా
చాలా సంతోషమా. ఈరోజు మొట్టమొదటిసారిగా మీ యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా భవన నిర్మాణం డీటెయిల్స్కి వెళ్ళాను.
సార్.
సార్.
ఏదైతే మీరు చూశారన్నీ ఏ విధంగా మీరు ఈ వేస్తున్నారో పునాదుల దగ్గర నుంచి, కాలమ్స్ దగ్గర నుంచి, ఫుట్టింగ్స్ దగ్గర నుంచి, మళ్ళీ కాలమ్స్ దగ్గర నుంచి రాడ్ బెండింగ్ ఎట్ట చేస్తున్నారు, కాంక్రీట్ ఎట్టేస్తున్నారు, కష్టాలన్నీ చూశాను.
అవును సార్.
ఈరోజు ముఖ్యంగా మేడే ఉత్సవాలు జరుపుకునే ఈ సందర్భంలో భవన నిర్మాణ కార్మికుల దగ్గరికి వచ్చి ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది. అదే సమయంలో మీ కష్టాలు కూడా అర్థం చేసుకున్నాను. మీ కష్టాలన్నీ పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఏమేం చేయాలో చేద్దాం. ఫుట్టింగ్ దగ్గర నుంచి పెయింటింగ్ వరకు మీ కష్టాలని నాకు అర్థమైనాయి. అవన్నీ సానుకూలంగా ఆలోచించి ఏ విధంగా పరిష్కారం చేయాలో చేస్తాను.
సార్ సంతోషం సార్.
సరేనా? Thank you.
ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.